ఈ రాష్ట్రమే కాదు, యావత్ భారతదేశం కోదాడ చూస్తున్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి చేయాలని చెప్పి మనం ఈసారి తప్పిదం చేస్తే మన నియోజకవర్గం వంద సంవత్సరాలు ఎన్నికపోతుంది. అందరూ కూడా పార్టీలకు అతీతంగా ఈ రెండు నియోజకవర్గాల్లో అత్యధిక మెజార్టీ కల్పించాలి మనం చేస్తూ, నాతో పాటు పిలుపుగానే ఎనిమిది మంది కౌన్సిలర్స్, దాదాపు వెయ్యి మంది రావటం అనేది నా జన్మధన్యంగా భావిస్తూ నేను పార్టీ నిర్ణయానికి, పార్టీ క్రమశిక్షణకి కట్టుబడి పనిచేస్తానని తెలియపరుస్తున్నాను.
లో మహాకూటమి తరపు నుంచి ప్రచారం నడుస్తున్నది. ఇక్కడ para seetiah గారు ఉన్నారు, ఎలా ఉన్నదో అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మాట్లాడదు, ఎవరు మాట్లాడదు.
అన్న, ఎలా ఉంది ప్రచారం?
ఈరోజు పదిహేనవ వార్డులో కూటమి ప్రచారం చాలా బ్రహ్మాండంగా ఉన్నది. ఎక్కడికి వెళ్ళినా ఊహకు అందని స్పందన. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని, ఉత్తమ్ పద్మావతి గారు ఖచ్చితంగా మళ్ళీ ఎమ్మెల్యే కావాలని చాలామంది వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ప్రజల స్పందన చాలా బ్రహ్మాండంగా ఉన్నది.
ప్రచారం ఎలా నడుస్తుంది? ఏం
చాలా బ్రహ్మాండంగా నడుస్తుందండి. మే- మేము ప్రచారానికి వెళ్తే ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా వంట చేసుకునే వాళ్ళు కూడా బయటకు వచ్చి మేము మీతో ఉన్నాము, మేడం గారిని గెలిపించుకుంటే మేము గెలిచినట్టే అని మాతో పాటుగా అందరు కలిసి వస్తుంటే మా కుటుంబ ఒక కుటుంబ సభ్యుల్లాగా అందరం కలిసి మేము చేస్తున్నట్టుగా ఉంది. మేము ప్రచారానికి వెళ్ళినా కూడా మేడం గారికి ఇంత మంచి స్పందన వస్తుందని మేము అనుకోలేదు. చాలా బాగుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా బాగా రెస్పాన్స్ అవుతున్నారు. మేము మేడం గారు గెలిస్తే మా ఇంటి గెలుపులాగా అని మాతో పాటుగా వంట చేసేవాళ్ళు కూడా ఆఫ్ చేసుకొని మాతో పాటు వస్తున్నారు. పిల్లలు అందరూ కూడా వచ్చి మంచిగా మేడం గారికి మేము ఉన్నాము, మేము మా చిన్నప్పటి నుంచి మన ప్రాంతాన్ని మనం బాగు చేసుకోవాలి, పైన కాంగ్రెస్ తప్పనిసరిగా వస్తుంది, ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వస్తారు, పద్మావతి గారు వస్తారు. మనం ఇంకా ఎక్కువ మెజారిటీతో గెలిపించుకుంటే ఆ అభిమానం మనకు ఉంటుంది. మేడం గారు కూడా ఇక్కడ అభివృద్ధి చేయాలని లాస్ట్ టైం కూడా చాలా కలలు కన్నారు. ప్ర ప్రభుత్వం రాకపోవటాన కొంచెం చేయలేకపోయారు. ఇప్పుడు ప్రభుత్వం వస్తే మాత్రం బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతారు, అందులో డౌటే లేదు.
మనం ఈ రోజు ఎన్నికల్లో ఎలాంటి పాత్ర తీసుకోవాలనేది కీలకమైనది. ఎన్నికలు వస్తుంటాయి, పోతుంటాయి. మనం వేస్తూనే ఉంటాం, వాడెవడు ఓడుతుంటాడు, గెలిచేవాడు గెలుస్తుంటాడు, ఐదేళ్ళు పూర్తయితే మళ్ళీ వస్తుంటాం, కామన్. కానీ ఈ ఎన్నికలు అలాంటివి కావు. ఈ ఎలక్షన్ పిసిసి అధ్యక్షుడిగా అంటే ఒక రాష్ట్రానికి ఒక పార్టీకి బాధ్యత గల ఒక చీఫ్ ఎన్నికగా ఇది జరుగుతుంది. అంటే ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేసులో ఉన్న కాన్స్టిట్యున్సీలు ఇవి, హుజూర్నగర్, కోదాడ. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయ్యే కాన్స్టిట్యున్సీలు ఇవి. హుజూర్నగర్, కోదాడ, హైదరాబాద్, సికింద్రాబాద్ లాగా జంట నగరాల్లాగా ఇక్కడ సంక్షేమ కార్యక్రమాలు ఊహకు కూడా అందని విధంగా ఉంటాయి. ఉత్తమ్ గారు ముఖ్యమంత్రి అయితే ఈ ప్రాంతం చాలా బ్రహ్మాండంగా డెవలప్ అవుద్ది. తెలంగాణ పిచ్చితోటి ఆ రోజు ఓట్లేసాం, కానీ ఎవరికి ఉపయోగపడుతుంది? వారి ముగ్గురికి ఉపయోగపడుతుంది, ప్రజలకు ఉపయోగపడట్లే. ప్రజలకి నలుగురు గట మన సీన్ చెబుతుండు వాస్తవం. మరి అలా ఎంత చైతన్యవంతులో చూడండి. అంటే ఇలా ఎవరి కోసం మనం పాటుపడేది అర్థం చేసుకుందాం. ఇప్పుడైనా ఇక్కడికైనా ఖచ్చితంగా మనం కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయాలి, ఉత్తమ్ పద్మావతిని గెలిపించాలి, ఉత్తమ్ ఉత్తమ్ గారు ముఖ్యమంత్రిగా ఈ కాన్స్టిట్యున్సీలో హుజూర్నగర్లో ఉండాలి.
ఇది ఇక్కడ మాకు ఓటేయండి, ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి, ఈసారి మాత్రం గెలిస్తే మాత్రం ఇటు హుజూర్నగర్ కోదాడిని ఒక రూపురేఖలు మారుస్తామని చెప్పేసి మహాకూటమి కెమెరామెన్ చారితో మోహన్, news ten Kodad.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం గంట సింబల్ నొక్కండి.